రాష్ట్రంలో మద్యం వ్యాపారాన్ని నకిలీ మద్యంగా సబ్స్టాండర్డ్ లిక్కర్గా తయారు చేసింది ఆ ప్రభుత్వం సొంత బ్రాండ్లు పెట్టుకుని ఆ బ్రాండ్లలో చేసిన లిక్కర్ తాగి అనేక వేల మంది ప్రజలు ప్రాణాలు పోగొట్టుకుని వాళ్ళ యొక్క కిడ్నీ రివర్స్ దెబ్బతిని ఆసుపత్రి పాలన సంఘటనలు గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో కోరు నకిలీ మద్యానికి సబ్స్టాండర్డ్ మద్యానికి పేరు పెట్టింది వైసీపీ ప్రభుత్వం దేశమంతా అన్ని బ్రాండ్లు దొరుకుతున్న ఆంధ్ర రాష్ట్రంలో మటుకు కేవలం వై బ్రాండ్లే వాళ్ళు తయారు చేసిన మద్యాన్ని అమ్మి వాళ్ళే అమ్మి కనీసం అమ్మిన మద్యానికి రసీదు కూడా ఇవ్వకుండా క్యాష్ తీసుకుని గూగుల్ పే లేదు ఫోన్పే లేదు ఏమీ లేకుండా క్యాష్ మాత్రమే తీసుకుని మద్యం కుంభకోణానికి పెద్ద ఎత్తున కుంభకోణానికి తెరలేపింది వైసీపీ ఈరోజు కూడా వైసీపీ ప్రభుత్వం అధికారం లేకపోయినా ఆ అలవాట్లు కొనసాగిస్తూ వాళ్ళ నాయకులతోటి ఈ నకిలీ మద్యాన్ని తయారు చేయించి ఆ వృదని ఇప్పుడున్నటువంటి ఓటమి ప్రభుత్వం మీద నెట్టాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నారు జోగి రమేష్ ఇవాళ జనార్దన్ రావు కేటకల్లంగా జోగి రమేష్ సూచన మేరకు సలహా మేరకు ఆయన చెబితేనే నేను ఈ నకిలీ మద్యాన్ని తయారు చేశానని గుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు అందులో ఎటువంటి సందేహం లేదు దీన్ని కాదనడానికి లేనే లేదు ఎందుకంటే ఆ వ్యాపారాల్లో వండిపోయి ఉన్నారు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల ఇవాళ ఈ నకిలీ మద్యం కుంభకోణం బయటకు రాగానే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే సంబంధాలు ఉన్న పార్టీని సస్పెండ్ చేయటం వాళ్ళని అరెస్ట్ చేయటం వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం జరిగింది మీ వైసీపీ ప్రభుత్వంలో ఇంత కుంభకోణం జరిగినా ఎప్పుడన్నా ఎవరి మీనైనా మీరు చర్యలు తీసుకున్నారా పార్టీని సస్పెండ్ చేశారా ఇవాళ మీ ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం కుంభకోణం దేశంలో ఎక్కడా కూడా అటువంటి కుంభకోణం జరగలేదు మీరే తయారు చేస్తారు మీరే అమ్ముతారు మీరే డబ్బు తీసుకుంటారు ఆ డబ్బు ప్రభుత్వానికి కూడా దమ్ చేయకుండా వేలాది కోట్ల రూపాయలు మరి ఎక్కడెక్కడికో వెళ్ళినట్టు బంగారు శుద్ధగా తయారైనట్టు కూడా మరి ఎంక్వైరీలో తేలింది అటువంటి మీరు జోగి రమేష్ గారు ఇవాళ జోగి రమేష్ ఇవాళ ముఖ్యమంత్రిని లోకేష్ గారిని మాట్లాడుతున్న సరిగ్గా ఒకప్పుడు నువ్వు మాట్లాడిన మాటలకు అసెంబ్లీలో నా నన్ను తిట్టింది అని చెప్పి నువ్వు బహిరంగంగా కూడా మాట్లాడు అటువంటిది ఇవాళ మళ్ళీ నువ్వు చెప్పలేకపోతున్నావు అంటే ఈ యొక్క కుంభకోణంలో పూర్తిగా మురిగిపోయే కనుక ఏం ఉద్దేశంతో ఈ విలువైన అవార్డులు వచ్చే వాళ్ళు పేర్కొన్నారు మీ ప్రభుత్వంలో జరిగినటువంటి కుంభకోణాలు అనేకమైనవి ఉన్నాయి ఇసుక దందాలు ఇంత ఇంత కాదు ఆ రోజున ఒకే ఒక కంపెనీ రెండు కంపెనీలతో రాష్ట్రంలో ఇసుకనంతా కూడా దోచేసి వేలాది కోట్ల రూపాయలు సంపాదించారు ఇటువంటి మీరు వాళ్ళ ఇంట్లో చెప్తాం ఇవాళ పీకు లోతు కోరికి పోయినటువంటి మీరు ఇవాళ మాట్లాడటం అంటే చాలా ఆశ్చర్యం ఏదైనా ఇవాళ మీరు పూర్తిగా ఈ యొక్క మద్యం కేసుల్లో మీరు మురిగిపోయారు మీరు లిక్కరు నకిలీ మద్యం తయారు చేసినప్పుడు సిద్ధాస్తురం తయారు చేసి మీ అంతటి మీరే మళ్ళీ దాన్ని బయట పెట్టామని చేశామని చెప్పి మరి దొంగ దొంగ అంటే కాదు కాదు చిన్న స్వామి చెప్పినట్టుగా మీరు మాట్లాడటం చాలా విడ్డూరం ఏదైనా ఇది తగదు జోగి రమేష్ నువ్వు మాట్లాడే మాటలు గతంలో అసెంబ్లీలో మాట్లాడుతు మాట్లాడటం మూలంగా నువ్వే కాకుండా నీ ప్రభుత్వం కూడా మూల్యం చెల్లించుకుంది నేను నోటు అదుపులో పెట్టుకుని మా నాయకులను అంటే మటుకు మా కార్యకర్తలు చూస్తూ ఊరుకోరని ప్రస్తున్నాను